గత కొద్ది కాలం నుంచి బాక్సాఫీసు వద్ద రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తోంది. స్టార్ హీరోల సినిమాలు ఇంతకు ముందు డిజాస్టర్ గా నిలిచినప్పటికీ రీ రిలీజ్ లో పుంజుకుని బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తున్నాయి. అయితే ఇటీవల ఎంతో మంది స్టార్స్ సినిమాలు రిలీజ్ అయి భారీ కలెక్షన్స్ రాబట్టాయి. తాజాగా power star Pawan Kalyan blockbuster cinema Thammudu re release కానుంది. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. అంతేకాకుండా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి విజయం సాధించారు. ఈ క్రమంలో ఫ్యాన్స్ చేసిన రచ్చ అంత ఇంత కాదు. అయితే ఈ ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు Thammudu movie makers re release plan చేసినట్లు సమాచారం. ఈ సినిమాను జూన్ పదిహేను న రీ రిలీజ్ చేస్తున్నట్లు ఈ పోస్టర్ విడుదలై నెట్టింట వైరల్ అవుతోంది. దీంతో ఈ విషయం తెలిసిన పవన్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కాగా అరుణ్ ప్రసాద్ డైరెక్షన్ లో వచ్చిన తమ్ముడు జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పదిహేను న విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇందులో పవన్ కళ్యాణ్, ప్రీతి జింగానియా జంటగా నటించి మెప్పించారు. అయితే తమ్ముడు విడుదలై ఇరవై ఐదు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రీ రిలీజ్ చేస్తున్నారు.